Hello friends, welcome back to our channel. అమెరికాలోని హిందువులు కలిసి అతిపెద్ద హిందూ దేవాలయాన్ని నిర్మించారు. అధునాతన హంగులతో అద్భుతమైన ఆలయాన్ని నిర్మించారు. దానికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. న్యూ జెర్సీలోని టైమ్స్ స్క్వేర్కు దక్షిణంగా తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్న బాప్స్ స్వామినారాయణ్ అక్షర్ధామ్ లాంఛనంగా ప్రారంభించారు. నూట ఎనభై మూడు ఎకరాల ఆలయాన్ని నిర్మించడానికి దాదాపు పన్నెండు సంవత్సరాలు పట్టింది. దీని నిర్మాణంలో యుఎస్ అంతటా పన్నెండు వేల ఐదు వందల మంది వాలంటీర్లు పాల్గొన్నారు. న్యూజెర్సీలోని రాబిన్స్ విల్లే టౌన్షిప్లో ఉన్న ఈ ఆలయం ఐదు వందల ఎకరాల విస్తీర్ణంలో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశమైన కంబోడియాలోని ఆంకోర్ what తర్వాత రెండవ అతిపెద్దది. ఇక ఢిల్లీలోని అక్షర్ధామ్ దేవాలయం వంద ఎకరాల్లో విస్తరించి ఉంది. యుఎస్లోని స్వామినారాయణన్ అక్షర్ధామ్ ఆలయం ప్రాచీన భారతీయ సంస్కృతికి అనుగుణంగా రూపొందించబడింది. విగ్రహాలు, భారతీయ సంగీత వాయిద్యాలు, నృత్య రూపాల శిల్పాలు ఉన్నాయి. ఒక ప్రధాన మందిరంతో పాటు ఈ ఆలయంలో పన్నెండు ఉపమందిరాలు, తొమ్మిది శిఖరాలు, తొమ్మిది పిరమిడ్ శిఖరాలు ఉన్నాయి. ఇది సాంప్రదాయ రాతి నిర్మాణంలో అతిపెద్ద గోపురం కూడా ఉంది. సున్నపురాయి, గ్రానైట్, గులాబీ ఇసుకరాయి, పాలరాయితో సహా దాదాపు రెండు మిలియన్ క్యూబిక్ అడుగుల రాయిని దీని నిర్మాణానికి ఉపయోగించారు. అవి భారతదేశం, టర్కీ, గ్రీస్, ఇటలీ మరియు చైనాతో సహా ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుంచి సేకరించబడ్డాయి. ఆలయం వద్ద బ్రహ్మకుండ్ అని పిలువబడే సాంప్రదాయ భారతీయ మెట్ల బావి ప్రపంచవ్యాప్తంగా ఉన్న మూడు వందల నీటి వనరుల నుంచి నీటిని కలిగి ఉంది. అమెరికాకు చెందిన ఇద్దరు క్రైస్తవులు వేదోక్తంగా హిందూ ధర్మాన్ని స్వీకరించారు. తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం గుడిమల్లంలోని పరశురామేశ్వర ఆలయం ఇందుకు వేదికైంది. అమెరికాకు చెందిన డేవిడ్సన్, అలెక్సా హిందువులకు పరమ పవిత్రమైన వేదాల ఆవిర్భావంపై పరిశోధన చేశారు. ఈ క్రమంలోనే అత్యంత సనాతన హిందూ ధర్మం పట్ల వారు ఆకర్షితులయ్యారు. ఈ క్రమంలో హైదరాబాద్కు చెందిన రఘు అనే వ్యక్తి ద్వారా సంప్రదాయబద్ధంగా హిందూ మతం స్వీకరించాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో పరమశివుడు కొలువైన అతి పురాతన ఆలయం పరశురామేశ్వరుడి గుడికి మంగళవారం డేవిడ్సన్, అలెక్స్ వచ్చారు. ముందుగా ఐదుగురు వేద పండితులు పవన్ కుమార్ శర్మ, ప్రశాంత్ శర్మ, యోగేంద్ర పవన్ కుమార్ శర్మ, గణేష్ శర్మ, విజయ్ కుమార్ శర్మ వేద మంత్రోచ్చరణల మధ్య వారికి శివగోత్రాన్ని సార్థకం చేయడంతో హిందూ మతాన్ని స్వీకరించారు. అలెక్స్ ఆలయంలో మూలమూర్తికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. పరశురామేశ్వర హోమంలో పాల్గొని అగ్నిహోత్రం ద్వారా దేవతలకు హవిస్సులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో పరశురామేశ్వరుడి ఆలయ చైర్మన్ నరసింహ యాదవ్, ఈవో రామచంద్రారెడ్డి, సర్పంచ్ సుబ్రహ్మణ్యం యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.